సరిహద్దుల్లో పాకిస్తాన్ కంటే డ్రాగన్ కంట్రీ ప్రమాదకరమైనది. భారత్పై యుద్ధం చేయదు, కానీ నిత్యం కవ్వింపులకు పాల్పడుతుంది, చొరబాట్లకు యత్నిస్తుంది. భారత్లోని పలు భూభాగాలు తమవేనని మ్యాప్లను కూడా విడుదల చేస్తుంది. గత దశాబ్దంలో డోక్లాం నుంచి లద్దాఖ్ వరకు పలుమార్లు రెండు దేశాల మధ్య ప్రతిష్టంభనలు నెలకొన్నాయి. కానీ డొనాల్డ్ ట్రంప్ దెబ్బకు భారత్తో స్నేహానికి చైనా యత్నిస్తుంది. అందులో భాగంగా సరిహద్దుల్లో టెన్షన్ తగ్గించేందుకు తన వంతు కృషి చేస్తుంది. భవిష్యత్తు ఘర్షణలు రాకుండా నివారణ చర్యలు చేపడుతుంది. అయితే డ్రాగన్ను భారత్ నమ్మొచ్చా? ఒకవేళ అనుకోకుండా చైనా దాడి చేస్తే భారత్ పరిస్థితి ఏంటి? కమ్యూనిస్టు సైన్యానికి చెక్ పెట్టేందుకు, హిమాలయాలను సురక్షితంగా ఉంచేందుకు భారత్ ఏం చేస్తుంది? Let's watch. చైనాకు భారత్ ఎలాంటి షాక్ ఇచ్చింది? మ్యాడ్ న్యూమాలో ఇండియా యాక్షన్ ఏంటి? డ్రాగన్ దూకుడుకు భారత్ కళ్ళెం వేసిందా? భారత్ చైనా సరిహద్దుల్లో పరిస్థితులు క్రమంగా చల్లబడుతున్నాయి. ఏడాది క్రితం ఇరుపక్షాలు కాల్పుల విరమణకు అంగీకరించాయి. దీంతో గాల్వాన్ ఘర్షణల తర్వాత నెలకొన్న 4 ఏళ్ల మిలిటరీ సంక్షోభానికి తెరపడింది. అప్పటి నుంచి భారత్ చైనా సరిహద్దుల్లో చాలా వరకు ప్రశాంతంగా మారిపోయాయి. అయినా సరే భారత్ మాత్రం సరిహద్దుల్లో కాపలా విషయంలో వెనక్కి తగ్గడం లేదు. అంతేకాదు, హిమాలయాలను సురక్షితంగా ఉంచేందుకు తన వ్యూహాలకు మరింత పదును పెడుతోంది. ఈ వారం ప్రారంభంలో లదాఖ్లోని ఎయిర్ బేస్ కార్యకలాపాలకు ఇండియా సిద్ధం చేసింది. భారత air force chief air marshal AP Singh కొత్త ఎయిర్ బేస్ కు స్వయంగా వెళ్లారు. C-130J super Hercules విమానంలో ఏపీ సింగ్ హిమాలయన్ ఎయిర్ బేస్ కు చేరుకోవడం ప్రాధాన్యత సంతరించుకుంది. మ్యాడ్న్యూమాలో C-130J విమానం దిగింది. సుమారు 13,000 అడుగుల ఎత్తులో నిర్మించిన కొత్త ఎయిర్ బేస్ ఇది. ఈ ఎయిర్ బేస్ ను యుద్ధ విమానాల కార్యకలాపాల కోసం నిర్మించారు. మ్యాడ్న్యూమా ఎయిర్ LACకి కేవలం 30 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. LAC అంటే line of actual control. China Bharat మధ్య ఉన్న వాస్తవ సరిహద్దు ఈ LAC. ఈ బార్డర్కు కేవలం 30 కిలోమీటర్ల దూరంలోనే మ్యాడ్న్యూమా ఎయిర్ బేస్ ఉందన్నమాట. నిజానికి చైనాకు సైతం అంతే ఎత్తులో ఓ ఎయిర్ బేస్ ఉంది. ఈ కొత్త బేస్తో డ్రాగన్ కంట్రీకి భారత్ ఓ సందేశాన్ని పంపుతోంది. హిమాలయ బలగాలను ఢిల్లీ బలోపేతం చేస్తోంది. మ్యాడ్న్యూమా ఎయిర్ బేస్లో ల్యాండ్ అయిన C-130J air craft సాధారణ విమానం ఏమాత్రం కాదు. ఇదొక దిగ్గజ లోహ విహంగం. సాయుధ బలగాలను తరలించే ఫ్లయింగ్ కార్గో ట్రక్గా C-130J విమానాన్ని అభివర్ణించవచ్చు. ఈ విమానంలో సాయుధ బలగాలను, ఆయుధాలను, వాహనాలను తరలించవచ్చు.
13,000 అడుగుల ఎత్తులో ఉన్న ప్రాంతంలో ఈ కార్గో విమానం ల్యాండ్ అవ్వడం సాధారణ విషయం ఏమాత్రం కాదు. ఇది ఒక రకంగా సందేశం లాంటిది. భారీ మిలిటరీ ప్లాట్ఫామ్స్ ను నిర్మించే, నిర్వహించే సత్తా తమకు కూడా ఉందని ఇండియా సంకేతాలనిచ్చింది. అది కూడా చైనా సరిహద్దుల్లో నిర్మించడం తిరుగులేని బలాన్ని ప్రదర్శించడమే. మాన్యుమాలో నిర్మించిన కొత్త బేస్లో కార్యకలాపాలు మొదలైనట్లు నివేదికలు వెల్లడిస్తున్నాయి. అత్యంత ఎత్తైన పోరాట ప్రదేశాల్లోనూ యుద్ధ విమానాలను మోహరించడం, ఫైటింగ్కు రెడీ చేయడంతో భారత్ తన సత్తా చాటుకుంది. ఈ ఎయిర్ బేస్ భారత్కు అత్యంత కీలకమైనది. ఎందుకంటే లద్దాఖ్లో పర్వత ప్రాంతాలు అత్యంత కఠినమైనవి. యుద్ధ సమయాల్లో దూరం, కాలం ఈ రెండే మిలిటరీ స్పందనను నిర్దేశిస్తాయి. సింపుల్గా చెప్పాలంటే సమీపంలో ఎయిర్ బేస్ ఉంటే వేగంగా దళాలను మోహరించవచ్చు. వెంటనే శత్రువులపై ఊహించని విధంగా దెబ్బ కొట్టవచ్చు. అంతేకాకుండా మాన్యుమా ఎయిర్ బేస్ కేవలం ఒక ప్రత్యేక చర్య కాదు. ఇది విస్తృతమైన సైనిక సమీకరణాల్లో భాగం. ఈ బేస్ ప్రారంభానికి వారం ముందు భారత్ భారీ సైనిక విన్యాసాలను మొదలుపెట్టింది. భారత బలగాల సైనిక విన్యాసాలు తూర్పు హిమాలయాల్లో నిర్వహించాయి. ఈ మిలిటరీ డ్రిల్స్ అనేక రాష్ట్రాల్లో జరిగాయి. ఈ విన్యాసాలు త్రివిధ దళాలు కార్యాచరణగా చెప్పవచ్చు. అంటే సైన్యంలోని మూడు విభాగాలైన ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ ఈ విన్యాసాల్లో పాలు పంచుకున్నాయి. ఇందులో Indo Tibetan border police ITBP సైతం డ్రిల్స్లో పాల్గొంది. ITBP అనేది ప్రత్యేకమైన పోలీస్ యూనిట్. ఈ దళాన్ని ప్రత్యేకించి చైనా సరిహద్దుల్లో మాత్రమే మోహరిస్తారు. ఈ విన్యాసాల లక్ష్యం సమన్వయం. అంటే భూ, గగనతల ప్రత్యేక దళాల మధ్య సమన్వయాన్ని మెరుగుపరచడమే ఈ విన్యాసాల లక్ష్యం. ఈ విన్యాసాల్లో హెలికాప్టర్లు తక్కువ ఎత్తులో ఎగిరాయి. క్షిపణులను భారీ ఎత్తులో మోహరించారు. మెరైన్ కమాండోలకు నదీ పరివాహక ప్రాంతాల్లో శిక్షణ ఇచ్చారు. తేలికపాటి ఆయుధాలను గాల్లో మోహరించారు. ఈ కసరత్తుతో భారత ఇంటిగ్రేటెడ్ థియేటర్ కాన్సెప్టును పరీక్షించినట్లు నివేదికలు సూచిస్తున్నాయి. అసలు ఇంటిగ్రేటెడ్ థియేటర్ కాన్సెప్ట్ అంటే ఏంటి? అన్ని సైనిక విభాగాలు ఒకే కమాండ్ కింద కలిసి పనిచేయడమే ఇంటిగ్రేటెడ్ థియేటర్ కాన్సెప్ట్. ఈ విధానాన్ని భారత్ పరీక్షించింది. యుద్ధమే వస్తే అన్ని దళాలు సమన్వయంతో కలిసి పనిచేయడానికి ఈ కాన్సెప్ట్ ఎంతో సహకరించనుంది. తూర్పు సెక్టార్కు భారత్ అధిక ప్రాధాన్యమిస్తుందని ఈ డ్రిల్స్తో స్పష్టమైన సంకేతమిచ్చింది. లద్దాఖ్లో మాత్రమే కాకుండా మొత్తం హిమాలయ ఆర్క్ అంతటా సైనిక సంసిద్ధతను భారత్ నిర్ధారించుకోవాలని యోచిస్తోంది. సరిహద్దుల్లో సైలెంట్గా విన్యాసాలను భారత్ చేపడుతోంది. సరిహద్దుల్లో మందుగుండు సామాగ్రి విషయంలో కాకుండా కేవలం చైనా ఉద్రిక్తతలను అదుపు చేయడానికి మాత్రమే భారత్ ఈ విన్యాసాలను నిర్వహిస్తోందని చెప్పవచ్చు. గత నెలలో ఓ నివేదిక బయటకు వచ్చింది. దెబ్బతిన్న విశ్వసనీయతను పెంపొందించుకునేందుకు భారత్, చైనా యత్నిస్తున్నట్లు ఆ నివేదిక వెల్లడించింది. అందుకోసం కొత్త పద్ధతులను, కొత్త విశ్వాస ప్రమాణాలను పాటించాలని ఇరు దేశాలు నిర్ణయించాయి. అందులో భాగంగా పెట్రోలింగ్ తగ్గించడం, మరింతగా టెక్నాలజీని మోహరించడం వంటి అంశాలకు ప్రాధాన్యమిచ్చాయి. బలగాలు అనుకోకుండా మార్గం తప్పే అవకాశమున్న ప్రాంతాల్లో సాధారణ గస్తీని తగ్గించడమే రెండు దేశాల లక్ష్యం.
గస్తీని తగ్గించి కెమెరాలు, ఎలక్ట్రానిక్ సెన్సార్లు, లైవ్ ఫీడ్ను పంచుకునేందుకు భారత్ చైనా నిఘా కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నాయి. ఈ కేంద్రాలు ఇరువైపులా ఉన్న దళాలు పర్యవేక్షిస్తాయి. అసలు ఎందుకు ఇలాంటి చర్యలకు ఇరు దేశాలు అంగీకరిస్తున్నాయి? చిన్న చిన్న ఘటనలతో ఇరు దేశాల మధ్య భారీ సంక్షోభాలు, ఘర్షణలు తలెత్తకుండా చూడడమే అసలు ఉద్దేశం. నిజానికి రెండు దేశాలు తీసుకున్న నిర్ణయాల్లో ఈ మార్పు అత్యంత కీలకమైనది. ఎందుకంటే గత దశాబ్దమంతా రెండు దేశాల సరిహద్దుల్లో డోక్లాం నుంచి గల్వాన్ వరకు పలుమార్లు ప్రతిష్టంభనలు తలెత్తాయి. రెండు దేశాల మధ్య జరిగే ప్రతి ఘర్షణ చివరికి మిలిటరీ సత్తా ప్రదర్శించే స్థాయికి చేరుకుంటుంది. అంటే యుద్ధానికి దారితీస్తోంది. రెండు దేశాలు ఘర్షణలను నివారించే దిశగా తీవ్రంగా ప్రయత్నిస్తున్నాయి. సరిహద్దుల్లో ఘర్షణలు తగ్గించడమే కాకుండా అదే సమయంలో నిఘాను మాత్రం కట్టుదిట్టం చేస్తున్నాయి. లదాఖ్లోని ఎయిర్ బేస్తో భారత్ మిలిటరీ సామర్థ్యం మరింత బలోపేతమైంది. తూర్పు హిమాలయాల్లో జరిగే విన్యాసాలు ఉమ్మడి ప్రతిస్పందనను నిర్మిస్తాయి. నిఘా వ్యవస్థలు ఉద్రిక్తతలు పెరిగే ప్రమాదాన్ని నివారిస్తాయి. సరిహద్దు వద్ద పరిస్థితుల్లో ఇరు దేశాల వైఖరిలో పూర్తిగా మార్పు వస్తుంది. అదే సమయంలో భారత్ పాత గస్తీ పద్ధతులకు స్వస్తి చెబుతోంది. గతంలో భౌతిక గస్తీలే సైనిక ఉనికిని నిర్వహించేవి. కానీ ఇప్పుడు ఇండియా అనుసరిస్తున్న విధానం భిన్నంగా ఉంది. కంటికి కనిపించే దృశ్యాల్లో స్పష్టత మరింత ముఖ్యమైనది. గ్రౌండ్లో సైనికులు తక్కువగా ఉన్నా సైన్యం వేగంగా రియాక్ట్ అయ్యేందుకు ఇప్పుడు అవకాశం లభించింది. ప్రస్తుతం సరిహద్దుల్లో ప్రశాంతత ఉన్న భారత్ చైనా దేశాలు మాత్రం సైనిక ఉనికిని కొనసాగిస్తున్నాయి. అంటే బార్డర్లో బలగాలను రెండు దేశాలు పూర్తిగా ఉపసంహరించుకోలేదు. మరింత ఆందోళన కలిగించే విషయం ఏంటంటే రెండు దేశాల మధ్య సరిహద్దు ఇప్పటికీ ఇంకా స్పష్టంగా గుర్తించలేదు. అందుకే వాస్తవాధీన రేఖ LAC వెంబడి ఇరుపక్షాలు పెద్ద ఎత్తున బలగాలను మోహరించి ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇటీవల తీసుకున్న చర్యలు, పద్ధతులు, వ్యూహాల్లో మాత్రం స్పష్టమైన మార్పును, పునర్సమీకరణాలను చూపుతున్నాయి. మొత్తంగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ దెబ్బకు డ్రాగన్ కంట్రీ దిగివచ్చింది. అమెరికాతో పెట్టుకుంటే ఎప్పటికైనా నష్టమని చైనాకు అర్థమైంది. అందుకే ప్రాంతీయంగా బలంగా ఉన్న మార్కెట్లపై చైనా దృష్టి సారించాల్సిన పరిస్థితి ట్రంప్ కల్పించాడు. భారత మార్కెట్లలోకి చైనా ప్రవేశించాలంటే ముందు సరిహద్దును ప్రశాంతంగా మార్చాలని ఎప్పటినుంచో ఢిల్లీ పట్టుబడుతుంది. నిన్నటి వరకు సరిహద్దులు సరిహద్దులే, బిజినెస్ బిజినెసే అన్నట్టుగా చైనా వ్యవహరించింది. కానీ ఇప్పుడు పరిస్థితులు మారిపోయాయి. భారత డిమాండ్లకు డ్రాగన్ తల వంచక తప్పని పరిస్థితి నెలకొంది. అందుకే సరిహద్దుల్లో పరిస్థితులను అదుపులోకి తెచ్చేందుకు, ఘర్షణలను నివారించడానికి తీవ్రంగా చైనా సైన్యం ప్రయత్నిస్తోంది. ఈ క్రమంలోనే ఉమ్మడి సహకారానికి యత్నిస్తోంది. చైనా ఎంతలా మారిపోయినా ఆ దుష్ట దేశాన్ని మాత్రం భారత్ పూర్తిగా నమ్మడం లేదు. ఇప్పటికే సరిహద్దుల్లో డ్రాగన్ పెద్ద ఎత్తున మౌలిక సదుపాయాల ప్రాజెక్టులను చేపట్టింది. అందుకే భారత్ సైతం అంతే వేగంగా సరిహద్దుల్లో మౌలిక సదుపాయాలను నిర్మిస్తోంది. అందులో భాగంగానే లద్దాఖ్లోని మాన్యుమాలో 13,000 అడుగుల ఎత్తులో ఎయిర్బేస్ను నిర్మించింది. సమన్వయం, యుద్ధ సన్నద్ధ వంటి అంశాలపై మిలిటరీ డ్రిల్స్ నిర్వహిస్తోంది. ఏ క్షణంలో డ్రాగన్ విరుచుకుపడినా ఎదురుదాడి చేసి చైనాను చావుదెబ్బ కొట్టేందుకు అన్ని రకాల ముందు జాగ్రత్తలను తీసుకుంటోంది.
సో మొత్తంగా భారత్ కొత్త హిమాలయ కార్యాచరణ ప్రణాళికలను రూపొందిస్తుంది. సైన్యాన్ని బలోపేతం చేస్తుంది. సరిహద్దుల్లో త్రివిధ దళాలు యాక్షన్లోకి దిగితే సత్వరమే మెరుగైన ఫలితాలు వచ్చేలా అన్ని వ్యూహాలను భారత్ సిద్ధం చేసింది.